హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి శరత్చంద్రకి సేవలు చేస్తూ, నాన్న నువ్వు త్వరగా కోమాలో నుండి బయటికి రా నాన్న, నేను నీ కూతుర్ని అని చెప్పి గగన్ గారు నన్ను దూరం పెట్టారు. ఆ బాధ నేను భరించలేకున్నాను నాన్న, మీరైనా నా పక్క నుండి నాకు అండగా నిలబడండి నాన్న అని చెప్పేసి భూమి బాధపడుతూ ఇక శరత్చంద్రతో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న నక్షత్ర ఇదంతా చూసి క్లాప్స్ కొడుతూ భూమి దగ్గరకు వచ్చి, వా చాలా బాగుంది, ఎంత బాగా యాక్టింగ్ చేస్తున్నావో తెలుసా, ఏంటి ఇలా చేస్తే ఆస్తిలో వాటా వస్తుంది, వారసురాలు అయిపోతావా అని అనుకుంటున్నావా ఏంటి, నీ నాటకాలు ఇక్కడెవరు నమ్మరే, అయినా కూడా ఇది ఒకందుకు మంచిదే, ఎందుకో తెలుసా, నువ్వు శరత్చంద్ర గారి కూతురు అని తెలిసే కదా మా బావ నిన్ను దూరం పెట్టేశాడు, ఇంట్లో నుండి గెంటేశాడు, ఇక జన్మలో నీ మొహం చూడు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఆయన మనసులో నేనున్నానే, ఆయన నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నారు, ఆయనతో నాకు ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి, కానీ నీకు ఆయనతో ఎలాంటి జ్ఞాపకాలు లేవు కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అయినా సరే నాకు మా మమ్మీ సపోర్ట్ ఉంది, మా మమ్మీ సపోర్ట్తో బావకి నాకు పెళ్ళి అవుతుంది అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, మీ అమ్మ సపోర్ట్ కాదు కదా, మీ అమ్మ జేజమ్మలు దిగొచ్చినా కూడా ఆయన మనసు మారదే, ఆయన ఎప్పటికీ నన్నే ప్రేమిస్తూ ఉంటాడు అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక నక్షత్ర అయితే ఏం కూసావే అని చెప్పేసి భూమి చెంప పగలగొట్టబోతూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి నక్షత్ర చెయ్యి పట్టుకొని, చూడు చెయ్యి ఉండేది తినడానికి, ఏదైనా పని చేయడానికి, అంతేకాని ఇలా ఎదుటి వాళ్ళ చెంపలు వాయించడానికి కాదు, అలా చేయాల్సి వస్తే నాకు కూడా చెయ్యింది, నేను నీ చెంపల్ని వాయించగలను అని చెప్పేసి ఇక భూమి నక్షత్రకి వార్నింగ్ ఇస్తుంది. దాంతో ఇక నక్షత్ర అపూర్వ దగ్గరికి వెళ్ళి, మమ్మీ ఆ భూమికి చాలా పొగరుంది మమ్మీ, అది మన ఇంటికి వచ్చాక దాన్ని చంపేస్తాను అన్నావు కదా, త్వరగా దాన్ని చంపేసే మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, అసలు ఏమైంది బేబీ, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర అయితే గగన్ గురించి భూమి అన్న మాటలన్నింటినీ కూడా అపూర్వకి చెప్తుంది. ఇక అపూర్వ అయితే, నువ్వేమీ కంగారు పడకు బేబీ, రేపే నీకు గగన్కి పెళ్లి జరిగేలా నేను ప్లాన్ చేస్తాను. మీ నాన్నగారి ఫ్రెండ్ రఘురామ్ గారు ఉన్నారు కదా అయోధ్య లంకలో, ఆయన మనల్ని రేపు సీతారాముల కళ్యాణం జరుగుతుంది రమ్మని చెప్పి ఆహ్వానించారు. రేపు ఆ కళ్యాణానికి వెళ్దాం మనం, అక్కడే నీకు గగన్కి పెళ్లి జరిగే ఏర్పాట్లు నేను చేస్తాను అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, నిజమా మమ్మీ, నిజంగానే రేపు నువ్వు నాకు బావకి పెళ్లి చేస్తావా మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును బేబీ, నీకు ఆ గగన్కి పెళ్ళి అయిపోయిందనుకో, ఇక భూమి చచ్చిన పాము లెక్క జీవితాంతం ఏడుస్తూ ఉండాల్సిందే, ఇక దాన్ని మనం సపరేట్గా చంపాల్సిన అవసరం లేదు, అది బతికున్న శవంలాగా గగన్ని తలుచుకుంటూ కుళ్ళు కుళ్ళు చస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది.
తర్వాత రోజు ఉదయాన్నే ఇక అపూర్వ, నక్షత్ర, కృష్ణప్రసాద్, మీరా, చెర్రీ, బిందు, అలానే గోరింటాకు పిన్ని, భూమి అందరూ కలిసి అయోధ్యలో ఇంకా రఘురామ్ ఇంటికి వెళ్తారు. ఇక అక్కడ రఘురామ్ ఇంకా జానకి ఇద్దరు కూడా అపూర్వ వాళ్ళని ఆహ్వానిస్తూ ఉంటారు. అపూర్వ, ఇప్పుడు శరత్చంద్రకి ఎలా ఉందమ్మా అని చెప్పేసి రఘురామ్ అడగగానే ఆయన ఇంకా కోమాలోనే ఉన్నారు అన్నయ్య గారు, ఆయన కోమాలో నుండి బయటికి వస్తే కానీ మాకు సంతోషం ఉండదు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక జానకి అయితే పక్కనే ఉన్న భూమి దగ్గరికి వెళ్ళి, అమ్మ భూమి ఎలా ఉన్నావమ్మా అని చెప్పేసి అడుగుతుంది. ఇక భూమి కూడా బాగున్నానా అండి అని చెప్పేసి అనగానే, నాకు ఈ మధ్య తెలిసిందమ్మా, కోర్టులో నువ్వు శరత్చంద్ర అన్నయ్య గారి కూతురువి అని రుజువైందంట కదా, చాలా సంతోషం అమ్మా, ఇప్పటికైనా నీకు నీ సొంత వాళ్ళెవరో తెలిసింది కదా అని చెప్పేసి జానకి భూమితో అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సరిగ్గా గగను, శారద ఇంకా పూర్ణి ముగ్గురు కూడా కారులో నుండి దిగుతూ ఉంటారు. ఇక వాళ్ళని చూసి రఘురాము అలానే జానకి ఇద్దరు కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటే ఇక అపూర్వ అయితే వాళ్ళని చూసి మండిపడుతూ ఉంటుంది. ఇక రఘురామ్ జానకి వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటే, ఒక్క నిమిషం అన్నయ్య గారు, మీరు మమ్మల్ని మాత్రమే కళ్యాణానికి ఆహ్వానించారు అని అనుకున్నాము, కానీ మాకు నచ్చని వాళ్ళని కూడా ఆహ్వానించారేంటి? వాళ్ళ మొహాలు చూస్తూ మేము ఇక్కడ ఎలా ఉండగలుగుతాము? వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి మధ్యన పచ్చగడ్డేస్తే మగ్గుమంటుంది, అలాంటిది మీరు వాళ్ళని కూడా మాతో సమానంగా కళ్యాణానికి ఆహ్వానించడం ఏంటండి? వాళ్ళు ఉన్న చోట మేము ఉండలేము, ఇప్పుడే వెళ్ళిపోతాము అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అపూర్వ మాటలు విన్న గగన్ అయితే, చూసావా అమ్మ అపూర్వ ఎలా మాట్లాడుతుందో, అందుకే నేను ఇక్కడికి రాను అన్నాను అని చెప్పేసి శారదని నిందిస్తూ ఉంటాడు. తర్వాతేమో రఘురామయ్య, ఒక్క నిమిషం ఆగు అపూర్వ, వాళ్ళని పిలిచింది నేను, నేను దేవుడి కళ్యాణానికి అందరినీ ఆహ్వానించాను, ఆయన దేవుడి కళ్యాణానికి వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళకూడదు, ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళు కూడా ఈ కళ్యాణం చూస్తారు చేస్తారు అని చెప్పేసి ఇక రఘురామయ్య అయితే జానకి వెళ్ళి శారదని అలానే గగన్ని తీసుకురా అని చెప్పేసి అంటాడు. దాంతో ఇక జానకి అయితే శారద చెయ్యి పట్టుకుని గగన్ని రండి బాబు అంటూ ఇద్దరిని కూడా లోపలికి ఆహ్వానిస్తూ ఉంటుంది. ఇక అది చూసి అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఇక కృష్ణప్రసాద్ అయితే శారదతో మాట్లాడాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే శారద ఒంటరిగా కనపడడంతో ఇక కృష్ణప్రసాద్ శారద చెయ్యి పట్టుకుని లాక్కెళ్తూ ఉంటే, ఏమండి ఆగండి, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక అబ్బాయి అడ్డు రావడంతో, రే ఏంట్రా మాకడ్డేస్తున్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఆ అబ్బాయితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే శారద అయితే ఈయనతో మాట్లాడడం గగన్ చూస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెయ్యి విడిపించుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ కోసం అటుగా వచ్చిన మీరా కృష్ణప్రసాద్ పక్కనే ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే ఆ అబ్బాయితో మాట్లాడి శారద అనుకొని మీరా చెయ్యి పట్టుకొని పక్కకు తీసుకువెళ్ళి, ఏంటి శారద ఇది, వచ్చిన దగ్గర నుండి నేను నీతో మాట్లాడదామా అనుకుంటున్నాను, కుదరనే లేదు. సీతారాముల కళ్యాణంలో మనమిద్దరము గగను ఇంకా భూమికి పెళ్లి చేద్దామని అనుకున్నాం కదా, దాని గురించి ప్లాన్ చేసుకోవాలి కదా, ఇలా మాట్లాడుకోకపోతే అది ఎలా జరుగుతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఈ మాటలన్నీ విన్న మీరా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి శారద ఏం మాట్లాడవు?
వాళ్ళిద్దరి పెళ్లి చేయడానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, అది చెప్తాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే వెనకున్నది శారద అనుకొని వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక అక్కడ ఎదురుగా మీరాను చూసి షాక్ అయిపోతాడు. ఇక మీరా అయితే ఏంటండి మీరు నాకు తెలియకుండా భూమికి ఇంకా గగన్కి పెళ్లి చేయాలని ఆ శారదతో కలిసి ఎంత పెద్ద ప్లాన్ వేశారండి, అనుకోకుండా ఈ ప్లాన్ నాకు తెలిసింది కాబట్టి సరిపోయింది. చూడండి ఇప్పుడే చెప్తున్నాను, భూమి నా మేనకోడలు, నా కొడుకు చెర్రీతోనే భూమి పెళ్ళి అవుతుంది. భూమి నా మేనకోడలు అయితే చెర్రీకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి నేను వాడికి మాట ఇచ్చాను కూడా, అదే జరుగుతుంది. మీరు అనవసరంగా భూమికి గగన్కి పెళ్లి చేయాలని ప్రయత్నించకండి అని చెప్పేసి మీరా అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక కృష్ణప్రసాద్ మీరా ఇద్దరు మాటలు విన్న అపూర్వ అయితే ఏంటి కేపీ, నాకు తెలియకుండా నీ కొడుకు గగన్కి భూమికి పెళ్లి చేద్దామని అనుకున్నావా? ఈ విషయం ఇప్పుడు నాకు తెలిసింది కదా, నువ్వెలా పెళ్లి చేస్తావో నేను కూడా చూస్తాను అని చెప్పేసి ఇక అపూర్వ అయితే భూమి కోసం వెతుకుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శౌర్య అలానే రామలక్ష్మి ఇద్దరు కూడా ఒకరికొకరు రంగులు పూసుకుంటూ హోలీ ఆడుతూ ఉంటారు. ఇద్దరు అలా పరిగెడుతూ రంగులు పూసుకుంటూ ఉంటే ఎదురుగా వచ్చిన భూమిని చూసి ఒక్కసారిగా నిలబడిపోతారు. ఇక రామలక్ష్మి అయితే భూమి ఎలా ఉన్నావు అని చెప్పేసి భూమిని పలకరించి తనని హగ్ చేసుకొని తనతో మాట్లాడుతూ ఏంటి మీ గగన్ ఎక్కడా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. దాంతో ఇక భూమి అయితే జరిగిందంతా చెప్పడంతో బాధపడకు భూమి, ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది తెలుసా? శ్రీరామనవమి రోజున ఈ గుడిలో వాళ్ళు ఇష్టపడిన వాళ్లకు ఎవరైనా సరే రంగులు పూశారు అంటే వాళ్ళిద్దరికీ ఖచ్చితంగా పెళ్ళి అవుతుందని, ఆ సీతారాముల ఆశీస్సులు ఉంటాయి అని నమ్మకం భూమి. నువ్వు కూడా గగన్కి రంగులు పూసావే అనుకో, అప్పుడు నీకు గగన్కి ఇద్దరికి ఆ సీతారాముల ఆశీస్సులతో పెళ్ళి అవుతుంది అని చెప్పేసి రామలక్ష్మి చెప్పగానే ఇక భూమి అయితే ఎంతగానో సంతోషపడిపోతూ thank you Ramalakshmi అని చెప్పేసి ఇక భూమి కలర్స్ తీసుకొని గగన్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఎదురుగా గగన్ వస్తూ ఉంటాడు. ఇక అది చూసి భూమి అయితే పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చి తనకి కలర్స్ పూసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో గగను తన ఫేస్ మీద ఉన్న కలర్స్ చూసుకొని ఏ భూమి ఆగు, నీకు ఎంత ధైర్యం ఉంటే నా మీదే కలర్స్ పూస్తావు అని చెప్పేసి ఇక గగను భూమి వెంట పరిగెడుతూ ఉంటాడు. కాసేపటి తర్వాత ఇక భూమి అయితే గగన్కి దొరికిపోతుంది. ఇక దాంతో గగన్ అయితే తన చెంపలపైన భూమి రాసిన కలర్స్ని తీసుకొని భూమికి రాస్తూ ఉంటాడు. అలా ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. ఇక అది చూసిన అపూర్వ అయితే ఇక రఘురామ్ దగ్గరికి వెళ్ళి ఒక్క నిమిషం అన్నయ్య గారు మీతో మాట్లాడాలి, బలవంతంగా ఈ గుడిలో ఎవరు పెళ్ళైనా జరిగితే మీరు ఒప్పుకుంటారా అని చెప్పేసి అపూర్వ అంటుంది. చూడండి, చేసుకునే వాళ్ళ ఇష్ట అయిష్టాలను బట్టి పెళ్లి జరుగుతుంది, వాళ్ళిద్దరికీ ఇష్టమైతేనే పెళ్లి చేస్తాము, అంతేకాని బలవంతంగా ఎవరైనా నా కళ్ళ ముందు పెళ్లి చేసుకుంటూ ఉంటే నేను సహించను అని చెప్పేసి రఘురామ్ చెప్పగానే ఇక అపూర్వ అయితే ఒకసారి అలా చూడండి అన్నయ్య గారు, వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో. మా అమ్మాయి నక్షత్ర గగన్ని ప్రేమిస్తుంది, కానీ ఆ భూమి మాత్రం గగన్ని పెళ్లి చేసుకోవాలని చెప్పి ఎలాంటి వేషాలు వేస్తుందో చూడండి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే భూమి గగన్ ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉన్న దృశ్యాన్ని రఘురామ్కి చూపిస్తుంది.
ఇక రఘురామయ్య అయితే గగన్ ఇంకా భూమిల వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పంతులు గారు శౌర్య ఇంకా రామలక్ష్మి చేత పూజ చేయించి, చూడండమ్మా, ఇది దేవుడి మెడలోని వరమాల. ఈ వరమాలను నేను ఇప్పుడు విసురుతాను. అది ఎవరి మెడలో పడితే వాళ్ళకి ఆ దేవుడి ఆశీస్సులు ఉంటాయి, అలానే వాళ్ళు కోరుకున్న వాళ్ళతో పెళ్ళి అవుతుంది అని చెప్పేసి ఇక పంతులు గారైతే ఆ వరమాలని విసురుతారు. ఇక గుడిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ వరమాల ఎవరి మెడలో పడుతుందా అని చెప్పేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. కానీ ఆ వరమాల వెళ్ళి గగన్ ఇంకా భూమి ఇద్దరికీ కలిపి మెడలో పడుతుంది. ఇక ఆ వరమాల మెడలో పడ్డం చూసిన శారద అయితే, ఆ భగవంతుడి ఆశీస్సులు మీకున్నాయి నాన్న, మీ ఇద్దరి పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది, ఈ కళ్యాణం పూర్తయ్యేలోపు మీ కళ్యాణానికి అడుగులు పడతాయి అని చెప్పేసి శారద ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు కృష్ణప్రసాద్ అలానే పూర్ణి కూడా అన్నయ్య వదినల పెళ్లి జరిగితే బాగుంటుంది స్వామి, నీ ఆశీర్వాదం వాళ్ళకెప్పుడు ఉండేలా చూడు అని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక రఘురామయ్య కూడా అది చూసి భూమి గగన్లకి పెళ్లి జరగాలని ఆ దేవుడు రాసి పెట్టాడు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూసిన అపూర్వ, నక్షత్ర, గోరింటాకు పిన్ని ముగ్గురు కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక అపూర్వ అయితే, ఏంటిది, ఆ దేవుడి ఆశీస్సులు వీళ్ళకున్నాయా? నేను అనుకున్నట్టుగా నక్షత్ర ఇంకా గగన్ల పెళ్లి చేయలేనా? ఆ దేవుడు భూమి గగన్లకే రాసి పెట్టాడా? ఎలాగైనా సరే వీళ్ళ పెళ్లి జరగకూడదు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగన్ భూమి ఇద్దరు కూడా తమ మెడలో పడిన దండ చూసి ఆశ్చర్యపోతుంటే ఇక పంతులు గారైతే, చూడండి నాయన, మీ ఇద్దరికి పెళ్లి జరగాలని ఆ సీతారాములు ఆశీర్వదించారు, మీ ఇద్దరి కళ్యాణం ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి పంతులు గారు వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తారు. తర్వాతేమో ఇదంతా చూసిన నక్షత్ర అయితే ఎలాగైనా వాళ్ళ పెళ్లి జరగకముందే బావ చేత నేను మెడలో తాళి కట్టించుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్యని ప్రేమించి ఇక తనని పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో ఉన్న శృతి అయితే నక్షత్ర దగ్గరికి వచ్చి, చూడు నక్షత్ర, నీ బాధ ఏంటో నాకు అర్థమైంది. నువ్వు గగన్ని పెళ్లి చేసుకోవాలి, నేను శౌర్యని పెళ్లి చేసుకోవాలి. నువ్వు గగన్ని పెళ్లి చేసుకోవడానికి నేను నీకు సాయం చేస్తాను, దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పేసి ఇక శృతి అయితే తన ప్లాన్ని నక్షత్రకి చెప్తుంది. ఇక దాంతో నక్షత్ర, మీ ప్లాన్ చాలా బాగుంది, ఇలా చేశారంటే నాకు బావకి పెళ్ళి అయిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగను కళ్యాణం జరుగుతుంటే ఒక పక్కన అలా నిల్చొని ఉంటాడు. ఇక అప్పుడే చెర్రీ అయితే గగన్తో మాట్లాడాలి అని చెప్పేసి తన పక్కకి వచ్చి నిలబడతాడు. ఇక అనుకోకుండా శృతి అయితే గగనే అక్కడున్నది అని చెప్పేసి చెర్రీ మొహం పైన ముసుగు వేసి చెర్రీని స్పృహలో లేకుండా చేసేసి ఇక శృతి అయితే చెర్రీని తీసుకెళ్ళిపోతుంది. ఇక నక్షత్ర పెళ్లి కూతురుగా రెడీ అయి కూర్చొని ఉంటుంది. ఇదిగో నక్షత్ర, మీ బావ గగన్ని తీసుకొచ్చాను, ఇప్పుడు మీ బావ స్పృహలో లేడు, మీ బావ చేతులతో ఇప్పుడు తాళి కట్టించుకున్నావే అనుకో, ఇక నీకు మీ బావకి పెళ్ళి అయిపోయినట్టే, ఆ భూమి మిమ్మల్ని ఏం చేయలేదు అని చెప్పేసి శృతి అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర అయితే ఇంకా లేట్ ఎందుకు, వెంటనే మా బావ చేత తాళి కట్టించు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఇక శృతి అయితే స్పృహలో లేని చెర్రీ చేత నక్షత్ర మెడలో తాళి కట్టిస్తుంది. ఇంకొక వైపు గోరింటాకు పిన్ని చెర్రీ నక్షత్ర మెడలో తాళి కడుతున్న వీడియో తీసి, ఇదిగో అమ్మాయి, నీ పెళ్ళికి సాక్ష్యంగా నేను వీడియో కూడా తీశాను, ఇప్పుడు నీకు నీ గగన్ బాబుకి పెళ్ళి అయిపోయింది కాదు అని ఎవరైనా అన్నారంటే ఈ వీడియో చూపించు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక నక్షత్ర, శృతి ఇంకా ఎందుకు లేటు, మా బావ స్పృహలోకి రావాలి కదా, ఆ ముసుగు తీసే మా బావ ఫేస్ మీద నీళ్లు చిలకరించి స్పృహలోకి వచ్చేలా చేద్దాం అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక శృతి అయితే ఆ ముసుగు తీస్తుంది. ఆ ముసుగు తీయగానే ఇక అందులో ఉన్న చెర్రీని చూసి ఇక నక్షత్ర, గోరింటాకు పిన్ని, శృతి ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి అపూర్వ చెర్రీ ఇంకా నక్షత్రాల పెళ్లిని అంగీకరిస్తుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.